జిల్లా అధ్యక్షులు అయ్యా అశోక్ కుమార్ గారికి మరియు గౌరిశెట్టి విశ్వనాథం గారికి మరియు అదేవిధంగా ప్రకాష్ హనుమంతరెడ్డి గారికి
హలో, నేను మళ్ళీ చేస్తాను.
పిలవగానే వచ్చినందుకు చాలా అభినందనలు, చాలా thanks. ఈ సమావేశంలో ఇంత ఇక ముగించున్నాం.
కూడా ఇక్కడ మరి కేసులకు తీర్పునిస్తున్న మా కోరుట్ల డివిజన్ ఆర్డీఓ సోమ రాజేశ్వర్ గారికి కూడా మరి ప్రత్యేక అభినందనలు తెలుపుతా ఉన్నాం. మరి అవగాహన సదస్సులు కూడా వారు మా పబ్బ శివానందం, వారి గడ్డ రాజమోహన్, లక్ష్మీనారాయణ వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా మరి నిర్వహిస్తూ చైతన్యవంతులను చేస్తున్నందుకు కూడా వారి వెంట ఉన్న మా ఉపాధ్యక్షుడు, జిల్లా ఉపాధ్యక్షుడు పిసి హనుమంతరెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, మరి వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాం. మరి అంతేకాకుండా మేము ఎన్నో కేసులను జగిత్యాల జిల్లాలో ఇది ఆర్డీఓ కార్యాలయంలో మా ప్రధాన ఆఫీసు ఉన్నది. మరి అక్కడికి వచ్చే ఇది సీనియర్ సిటిజన్స్కు మరి మేము అక్కడ ఆశ్రయం కల్పిస్తూ, మరి నిన్నగాక మొన్న ఒక వయోవృద్ధులు ఇద్దరిని, అంటే తల్లిదండ్రులను వారు ఏది కొడుకు కోడళ్ళు గెంటి వేయడంతో పాపం ఆ జగిత్యాల పాత బస్టాండ్లో వారు ఏడుస్తూ కూర్చోవడం మేము గమనించి మరి వారిని నా ఇంటికి, నా స్వయంగా నా ఇంటికి తీసుకెళ్ళి ఆ రోజు ఆశ్రయం ఇచ్చి వారికి భోజన సౌకర్యాలు సమకూర్చి మరి ఆ తెల్లారే మా కార్యవర్గ సభ్యులు హనుమంత్ రెడ్డి, అట్లాగే మా యాకూబ్, ప్రకాష్ రావు, విశ్వనాథం, గొల్లం విజయ్, మరి వీళ్ళందరి అశోక్ రావు, వీళ్ళందరినీ పట్టుకొని వాళ్ళ ఇంటికి ఏదో ఆ కొడుకు కోడళ్ళ ఇంటికి వెళ్ళి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఆ కౌన్సిలింగ్లో బాబు మీరు వయోవృద్ధులను ఇట్లా నిరాదరిస్తే వయోవృద్ధుల సంక్షేమ చట్టం రెండు వేల పదకొండు మరి ఈ చట్టం కింద మిమ్మల్ని ఆర్డీఓ గారు ట్రిబ్యునల్లో ఫిర్యాదు చేసినట్టయితే మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు కూడా జైలు శిక్ష విధించే వీలుందని, మరి అట్లాగే మీరు ఒకవేళ ఆస్తులను కూడా బలవంతంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మరి వెంటనే జిల్లా కలెక్టర్ గౌరవనీయులు షేక్ యాస్మిన్ బాషా గారు మరి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. మరి వారు ఈ ఆస్తులను కూడా తిరిగి వయోవృద్ధుల పేరట, మీ తల్లిదండ్రుల పేరట వారు మళ్ళీ మార్పు ముటేషన్ చేస్తారని వారికి ఆ కోడళ్ళకు కూడా మనసు చెప్పడం జరిగింది. కోడళ్ళు కూడా మీకు కూడా అమ్మ మీకు కూడా శిక్షలు పడతాయి, మరి అనవసరంగా ఇలాంటి వేధింపులకు గురి చేయండి అని వారికి కౌన్సిలింగ్ చేసే వరకు వెంటనే వారు స్పందించి ఒక పత్రం, ఒప్పంద పత్రం రాసిచ్చారు. సార్, మేము ఇక ముందు మా అత్త మామలను కానీ మా మేము ఎలాంటి వారిని వేధింపులకు గురి చేయం అట్లాగే అని ఆ కొడు కొడుకు కొడుకులు కూడా వారు కూడా ఒప్పంద పత్రం, కొడుకు కోడళ్ళు కలిసి ఒప్పంద పత్రం రాసిచ్చారు. సార్, మీరు ఏదైనా మా తల్లిదండ్రులు మీకు మళ్ళీ ఫిర్యాదు చేస్తే మీరు వెంటనే ట్రిబ్యునల్ చైర్మన్కు ఫిర్యాదు చేయరు సార్, మేము ఏ శిక్షకైనా పాత్రులమని రాయించడం జరిగి ఆ తిరిగి ఆ తల్లిదండ్రులను ఆహ్వానించి మన ఇంట్లోకి చేర్చుకోవడం జరిగింది. మరి ఇటువంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి. మనం ఎందుకంటే మా మధ్య సిద్దిపేటలో ఒక గ్రామంలో తల్లిదండ్రులు తల్లిదండ్రులను తండ్రి తండ్రి ఒక కుమారులకు దాదాపు ఆయనకున్న ఆరు ఎకరాలు వారికి చేసినప్పటికి కూడా ఈయన ఒక ఎకరం ఉంచుకుంటే ఆ ఎకరం కూడా మా పంట వేయాలని ఆయనను బలవంత పెట్టడం, అంతేకాకుండా లేకపోతే అది తీసుకోవడమే కాక మీ మీరు ప్రతి నెల ఒకళ్ళ ఇంట్లో ఉండాలని ఒప్పందం చేయడంతో ఆ తండ్రి విపరీతమైన మనస్తాపం పొంది వీళ్ళ సొంత పెరట్లో పోయి మొత్తం ఏది పెరట్లో ఉన్న ఈ మక్క కర్ర ఆ కర్ర ఈ కర్ర తీసుకొని చితి పేర్చుకొని సజీవ దహనం అయ్యిండు. మరి ఇటువంటి ఎన్నో విధ హృదయ విదారకమైన ఘటనలు జరుగుతూ ఉన్నాయి. దీని మీద మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పోలీస్ శాఖ కూడా ఈ ఆత్మహత్యలకే కానీ మరి దానిపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని మేము గౌరవ ఎస్పీ గారికి కూడా, జగిత్యాల ఎస్పీ గారికి కూడా ఫిర్యాదు చేసి ఉన్నాం. మరి వారు కూడా కరెక్ట్గా హామీ ఇస్తే హామీ ఇచ్చారు. అట్లాగే మరి ఇటీవల నూతన ప్రభుత్వం ఏర్పడింది. నూతన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మా ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మా రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావు గారు కలిసిండ్రు. ఆ కలిసినాక వెంటనే ఆయన కూడా మరి కొన్ని సవరణలు కూడా చేయాలని చెప్పవరకే తప్పనిసరిగా మీ సీనియర్ సిటిజన్ చట్టాన్ని ఇంకా పకడ్బందీ చేస్తామన్నారు. అట్లాగే జగిత్యాల జిల్లాలో ఒక వృద్ధాశ్రమం కూడా ప్రభుత్వం తరఫున నిర్వహిస్తున్నారు. ఆ వృద్ధాశ్రమానికి మరి మాజీ ఎమ్మెల్యే గారైన కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు వారి కృషితోనే మరి అక్కడ కోటి రూపాయలతో వృద్ధాశ్రమాన్ని కూడా మరి నిర్మించడం జరుగుతుంది. వారికి ఈ సందర్భంగా మా సీనియర్ సిటిజన్లకు అండగా ఉంటున్న వారికి, అట్లాగే వారి కుమారుడు ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారు కూడా మా సీనియర్ సిటిజన్లకు మంచి సహకారాన్ని అందిస్తున్నందుకు వారికి కూడా మా అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. కోరుట్ల డివిజన్లోని ఈ కోరుట్ల పట్టణమే కాక ఈ డివిజన్ కేంద్రంలో అట్లాగే మేడిపల్లి, కథలాపూర్ ఈ కోరుట్ల మండలంలో ఉన్న గ్రామాల సీనియర్ సిటిజన్లు వారికి ఏమైనా సమస్యలు ఏర్పడితే, అంటే నిరాదరణ సమస్యలు కానీ, వృద్ధులను ఇంటి నుంచి గెంటి గెంటి వేయడం కానీ, ఈ రిజిస్ట్రేషన్ బలవంత రిజిస్ట్రేషన్లు కానీ చేసినట్టయితే మరి వారు వెంటనే మా ఇక్కడ ఈ కేంద్రం ఇది ప్రత్యేకంగా మరి గవర్నమెంట్ ఇచ్చింది, అది అప్పుడు కలెక్టర్ గారు ఇచ్చారు. ఈ మన పబ్బ శివానందం ప్రెసిడెంట్ వారు, కార్యదర్శి రాజమోహన్ గారు మరి వీళ్ళని సంప్రదించినట్టు వచ్చి సంప్రదించినట్టయితే వీరు వెంటనే ఆర్డీఓ గారికి, టిపిఓ చైర్మన్ ఆర్డీఓ గారికి ఫిర్యాదు చేస్తారు. మరి వారికి సమస్య పరిష్కారం అవుతుంది. దీనికి ఏ ఎలాంటి న్యాయ పైసా ఖర్చు లేదు. గతంలో ఈ చట్టం లేనప్పుడు వారు ఎంతో ఇప్పుడు వకీళ్ళకు డబ్బులు పెట్టి వ్యయ ప్రయాసాలకు లోనయ్యేది వాళ్ళు. మరి ఆ వ్యయ ప్రయాసాలు కూడా అవసరం లేదు, ఎలాంటి పైసా ఖర్చు లేకుండా మరి మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ప్రతినిధులు శివానందం, రాజమోహన్, లక్ష్మీనారాయణ, సైఫుద్దీన్ సాబ్లు మరి చాలా వాళ్ళకు సహాయపడుతున్నారు. వారిని కౌన్సిలింగ్ అధికారి కూడా మరి ప్రభుత్వం నియమించినప్పుడు వాళ్ళకి ఎలాంటి భత్యాలు కూడా లేవు. అయినా వాళ్ళు సొంత భత్యాలు పెట్టుకొని ఓ కారు అద్దెకు తీసుకొని కూడా వారు ఆ ఊర్లలోకి వెళ్ళి కౌన్సిలింగ్ చేస్తున్నారు. మరి వారికి కూడా మా అసోసియేషన్, స్టేట్ అసోసియేషన్ తరఫున అట్లాగే జిల్లా అసోసియేషన్ పక్షాన వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. మరి సీనియర్ సిటిజన్లు అందరూ మా సేవలను వినియోగించుకోవాలి అని కోరుతూ మరి అందరికీ పేరు పేరున సీనియర్ సిటిజన్ అందరికీ వారికి శుభాకాంక్షలు మరి అభినందనలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై టాస్కా.